నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
కొత్తపేట తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నా పేరును ఖరారు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా మీద నమ్మకంతో, అభిమానంతో ఈ రోజున నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయటం వారి ఇద్దరి యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులతో రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో విజయం సాధించడానికి తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క, జనసేన పార్టీ శ్రేణుల యొక్క సహాయ సహకారాలతో, ప్రజల ఆశీస్సులతో ఎన్నడూ చూడనటువంటి రికార్డు మెజార్టీతో కొత్తపేట నియోజకవర్గంలో గెలవడానికి నా సాయశక్తుల నా కృషి నేను చేస్తానని మనవి చేస్తా ఉన్నాను. ఈనాడు తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనతో ఈనాడు ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన, మంచి నాయకత్వం కావాలి. ఈ అరాచక పాలన అంతమొందించడం కోసం వారిరువురు కలిసి నడవడానికి ముందుకు రావడం ప్రజలందరి కోసం, ఈ రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోకుండా వారిరువురు కూడా ఈనాడు రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకు వచ్చారు. దీనిని ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ రాష్ట్రాన్ని ఒక దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వ పరిపాలన నుంచి ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రజాప్రభుత్వాన్ని, తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ సహకరించాలి, మద్దతు ఇవ్వాలి, కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు, వార్తలంటే కట్టుకథలు కాదు, వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం, మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.